వాళ్ళు మనుషుల ప్రాణాల మీద నడుచుకుంటా వెళ్తారు కాబట్టి వాళ్ళు కూల్గానే ఉంటారు. ఎంతమంది చచ్చిపోతే వాళ్ళకే వాళ్ళకి అవసరమైంది ఏంటి? పొద్దున్నే వెళ్ళి ఫ్లైట్లో సాయంత్రం వస్తున్నావా లేదా? అవసరమైనప్పుడు కిలోమీటర్ రోడ్డుకి యాభై కోట్లు, రెండో రోజు వంద కోట్లు, మూడో రోజు నూట ఎనభై కోట్లకి కాంట్రాక్టర్కి ఇచ్చి దోచిపెడుతున్నావా లేదా? మళ్ళీ మనం దోచుకుంటున్నావా లేదా? తొంభై తొమ్మిది పైసలు భూములు అమ్మేసి దోపిడీ జరుగుతుందా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల టర్మ్లో రెండు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా పంచితే వీళ్ళు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అప్పులు తెచ్చి దోచుకున్నారా లేదా? వాళ్ళు కూల్గానే ఉన్నారు. వాళ్ళు కూల్గా లేరని ఎవరు చెప్పారు? కానీ ఇక్కడ ప్రాణాలు పోతుంది ఎవరిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది, భూములు ఇచ్చినటువంటి రైతులది.
హ్మ్.
అమరావతి ఈరోజు రగిలిపోతుందని చెప్పాలి. ఎందుకంటే అమరావతి రైతుల్ని మొట్టమొదటి నుంచి మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇది రైతుల్ని మీరు నట్టేట ముంచడానికి చేసేటటువంటి నిర్ణయం, ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే మీరు చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే లేఖ రాశాడు. లేఖ రాసి రైతులను మీరు దయచేసి నాశనం చేయొద్దు, ఏదైతే వాళ్ళ భూములు లాక్కోవద్దు, మూడు పంటలు పండేటటువంటి భూముల్ని సర్వనాశనం చేయొద్దు అని చెప్పి ఆ రోజే చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బలవంతంగా భూసేకరణ, ఆ రోజు రైతులు ఇవ్వనంటే పొలాలు తగలబెట్టించాడు.
హ్మ్.
ఈరోజు రైతులు డైరెక్ట్గా చంపేస్తున్నారు రైతుల్ని. ఇది ఖచ్చితంగా ఈరోజు ఏదైతే దొండపాటి రామారావు అనేటటువంటి రైతుది, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య. మళ్ళీ మళ్ళీ నేను నొక్కి చెబుతున్నా, ఎందుకు ప్రభుత్వ హత్య అంటున్నా అంటే పద్దెనిమిది నెలలు ఎస్ పద్దెనిమిది నెలలుగా మీ చుట్టూతా తిరిగి తిరిగి వేసారిపోయి ఇదే ఎమ్మెల్యే దగ్గరికి వారం రోజుల క్రితం కూడా అతను సభలో హాజరయ్యాడు.
ప్రభుత్వ హత్యగా డిక్లేర్ చేస్తారా? డిక్లేర్ చేస్తున్నారా? హ్మ్.
ఇవాళ కూల్గా అని రాసినటువంటి వాళ్ళే కూల్గా ఎలా దొరికిపోయారో చూడండి. ఏదైతే ఆ దొండపాటి రామారావు గారికి సంబంధించినటువంటి అంటే కూల్గా మాట్లాడి కుప్పకూలు అని రాశారు కదా, ఇలా సిగ్గులేని వార్తల గురించి తర్వాత మాట్లాడదాం.
హ్మ్.
ఇక్కడ రాశారు చూడండి. ఇదే విషయంలో వారం కిందట ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ నిర్వహించిన సమావేశంలో కూడా రాములు పాల్గొన్నారు. అంటే దొండపాటి రామారావు అలియాస్ రాములు అనేటటువంటి రైతు వారం రోజుల క్రితం కూడా ఇలానే తన ఆవేదన వ్యక్తం చేశాడు.
ఓకే. హ్మ్.
మళ్ళీ నిన్న కూడా వచ్చి తన ఆవేదన తన బాధను వ్యక్తం చేశాడు. ఎందుకు అసలు ఈ మందడం అనేటటువంటి గ్రామానికి సంబంధించి ఏదైతే అంతకుముందు ల్యాండ్ పూల్లో ఇతను తన ఐదు ఎకరాల భూమి ఉంటే రెండు ఎకరాల ల్యాండ్ పూల్లో ఇచ్చేశాడు. ఆ రెండు ఎకరాల ల్యాండ్ పూల్లో ఇస్తే ఆయనకి ఎక్కడ కేటాయించారు భూములు? వాగుల పక్కన, శ్మశానం పక్కన. ఓ పక్క వాగు, ఇంకో పక్క శ్మశానం.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ కేటాయిస్తే అయ్యా నా ఫ్లాట్ మార్చండి అక్కడ, అక్కడ కాదు. అది కూడా ఏంది, ఆయన మాన్యువల్గా వెళ్ళి చూసుకోవడానికి కూడా లేదు. అసలు ఇప్పటి వరకు ఎవరన్నా మీరు ఎక్కడన్నా స్థలం కొనుక్కోవాలంటే ఈ భూప్రపంచంలో సార్, Not India, ఈ భూప్రపంచంలో ఎవరైనా ఒక స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఎవరైనా ఖచ్చితంగా వెళ్ళి ఆ స్థలం చూసొస్తారు.
హ్మ్. okay. అవును.
వాళ్ళు వాళ్ళ బంధువులు ఒకవేళ అమెరికాలో ఉన్నారనుకోండి, వాళ్ళ బంధువులు పంపించి ఆ స్థలం ఎక్కడ ఉంది, ఆ చుట్టుపక్కల ఎవరెవరు ల్యాండ్లు ఉన్నాయి మాన్యువల్గా చూసిన తర్వాత మాత్రం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు.
అవును. ఆ!
కానీ for first time in India, for first time in India కాదు, first for first time in world అమరావతిలో రిజిస్ట్రేషన్లు ఎలా జరుగుతాయో తెలుసు సార్?
హ్మ్. ఎలా?
ఇది నేను చెప్పింది కాదు, పాపం మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సిగ్గుపడి రాసినటువంటి వార్త.
హ్మ్.
ఇంకా రంగుల కలే అని హెడ్డింగ్ పెట్టాడు. ఎప్పుడు? సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హెడ్డింగ్ పెట్టి రాజధాని రైతులు తమ ప్లాట్లను చూసుకునేది సిఆర్డిఏ వెబ్సైట్లో కంప్యూటర్ తెరపైనే.
హ్మ్. ఓకే.
రాజధాని రైతులు తమ ప్లాట్లు చూసుకునేది మాన్యువల్గా వెళ్ళి కాదు, సిఆర్డిఐ వెబ్సైట్లో కంప్యూటర్ తెరపైనే.
హ్మ్.
ఆ ఈ చదరాలపై క్లిక్ చేస్తే ఆ ప్లాట్ ఎవరిది, ఎంత విస్తీర్ణం అనే వివరాలు తెలుస్తాయి. అంటే వాళ్ళు వెళ్ళి అక్కడ ఆ ప్లాట్ ఉందో లేదో తెలుసుకోవడానికి లేదు, అంటే ఆన్లైన్లోనే చెక్ చేసుకుంటేనే ఉంటుంది.
హ్మ్.
మనం మాన్యువల్గా వెళ్ళి చెక్ చేసుకుంటే ఫ్లాట్కి అక్కడ రాశాడు, అక్కడ ఆ ఫ్లాట్ ఉందో లేదో తెలుసుకోవాలంటే నానా కష్టాలు పడాల్సిందే. ఏది మాన్యువల్గా మీరు డైరెక్ట్గా వెళ్తే అసలు ఆ ఫ్లాట్ ఉందో లేదో తెలియదు.
హ్మ్. అంటే ఎక్కడిస్తున్నారనే తెలియదు, ఏ ప్లాటో మనకు తెలియదు.
నా ఆన్లైన్లో తెలిసింది సార్, అక్కడ ఇదిగో పలానా పలానా వాగు పక్కన ప ఏడంటే దాంట్లో మార్క్ చేసి ఉండాలి కదా మీకు.
అవును, అక్కడికి వెళ్తా నేను, వాగు దగ్గరికి వెళ్ళాను.
ఆ వాగులో మీకు ఉందంతే, ఆ శ్మశానంలో మీకు ఉందంతే, ఆ రోడ్డు అమ్మటి మీకు ఉందంతే, ఆ వాగులో వంకలో లేకపోతే ఆ రోడ్డు అమ్మటి మీకుంది.
అంతే, చెరువులో ఉంది. ఆ చెరువులో, ఆ వాగులో, ఆ వంకలో, ఆ శ్మశానంలో.
అంతమించి మీకు ఎక్కడ ఉంది ఏంటంటే మార్క్ కానీ ఏం తెలియదు. ఓహో ఇక్కడ ఇచ్చారా మనకి, క్లిక్ చేస్తే తెలిసిద్దంట. ఏది కంప్యూటర్ తెర మీద సిఆర్డిఏ దగ్గరికి వెళ్ళి ఆ వెబ్సైట్లో కంప్యూటర్ తెర మీద నొక్కితే పలానా ఈశ్వర్ గారి ఫ్లాట్ ఆడుంది, ఇది తెలుస్తుందంట.
అంటే ఇప్పుడు రాజధాని ఇలా ఉంటుందని గ్రాఫిక్స్ చూపించడం వేరు, మీకు ఇచ్చే ప్లాట్లు కూడా గ్రాఫిక్స్లోనే చూపించి ఇచ్చేసాం పోండి అంటే ఎట్లా?
ఫ్లాట్లు కూడా గ్రాఫిక్స్లోనే. ఎంత నిస్సిగ్గు అంటే సార్, ఎంత నిస్సిగ్గు అంటే ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. ఆ రోజు వీళ్ళు చేసినటువంటి రచ్చ మామూలు రచ్చ కాదు కదా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చూడండి సార్, ఇప్పటి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు దాటిందంటే సెప్టెంబర్లో వార్త, అప్పటికి పదిహేను నెలలు దాటింది. లేఅవుట్ వేయటం కాదు కదా, కనీసం భూమిపై మార్కింగ్ కూడా చేయలేదు. ఇది ఆంధ్రజ్యోతిలో రాసిందే. కనీసం భూమిపై మార్కింగ్ కూడా చేయలేదు.
మార్కింగ్ కూడా చేయలేదు.
భూములు తీసుకోవడంపై ఉన్న శ్రద్ధ రైతులకు ఇచ్చిన హామీల అమల్లో చూపించలేకపోయారు. అమరావతి ఇలా ఉంటుంది అని రెండు వేల పదిహేడులో డిజిటల్ మ్యాప్లు అద్భుతమైన గ్రాఫిక్స్తో ఊరించారు. రాజధాని రైతులు వాటిని చూసి సంబరపడ్డారు. కానీ కూటమి సర్కారు వచ్చి పదిహేను నెలలు అవుతున్నా ఈ విషయంలో ఏ పురోగతి లేకపోవడం రైతులను తీవ్ర నిరాశకు, ఆవేదనకు గురిచేస్తుంది. ఇది సెప్టెంబర్లో ఆంధ్రజ్యోతి రాసినటువంటి వార్తే.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు సాక్షి రాస్తే మీ పత్రిక రాశారని కూడా అంటారు వీళ్ళు. అందుకని జాగ్రత్త రాధాకృష్ణ గారు, మీ గెజిట్ పత్రికే కాబట్టి దాన్నే పట్టుకొని వచ్చాం, ఇంకా రంగులు కలదు. ఎందుకు చెబుతున్నాను, ఇప్పుడు ఈ మందడంలో ఈ ఒక్క రైతుకి సంబంధించినటువంటి ఇష్యూ కాదు ఇది.
ఓకే.
ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఈరోజు అరో రామచంద్ర అంటూ ఏదైతే ఇక్కడ గుండె దగ్గర చేయబెట్టుకొని నొప్పి రాకుండా ఉంటే చాలు వీళ్ళు పెట్టేటటువంటి టెన్షన్ కానీ భయపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు భయపడుతున్నారు? మీరు ఆ రోజు బలవంతంగా భూములు తీసుకున్నారు.
ఓకే.
అప్పుడు చెప్పింది ఏంది, బోతల స్వర్గం, సింగపూర్, మలేషియా, చైనా మొత్తం అన్ని కలిపి ఒకే ఇక్కడ వచ్చేస్తే తొమ్మిది నవనగరాలని చెప్పారు.
అవును.
అయిపోయింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన రోడ్డును పడేశాడు. రోడ్డు మీద ఎక్కి మీరు ధర్నాలు చేయండి. జగన్ గారు అప్పటికీ చెప్పారు ఏమని, మేము పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కౌలుకు పెంచి ఇక్కడ డెవలప్ చేసి ఫ్లాట్లు ఇస్తాము, ఇది కూడా ఒక రాజధాని ప్రాంతంగా ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది.
అవును.
కానీ రెచ్చగొట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టి రోడ్ల మీదకి లాగాడు.
అవును.
సరే మరి వచ్చినాకన్నా ఏం చేయాలి కదా, ఈ పద్దెనిమిది నెలలుగా ఇంచెత్తు కూడా అక్కడ జరిగింది.